హాయ్ అండి, welcome back to our channel. Summer holidays తర్వాత ఫస్ట్ డే స్కూల్కి అయితే వెళ్తున్నారండి పిల్లలు. ఆల్రెడీ స్కూల్కి వెళ్ళి నేనైతే స్కూల్ ఫీజు కట్టేసి బుక్స్ అయితే తీసుకొచ్చేసాము. ఇంకా బుక్స్ అన్నిటికీ నీట్గా అట్లేసేసి అయితే బ్యాగ్లు అయితే సర్దేశాము. పెద్ద పాప ఒక స్కూలు, చిన్న పాప ఒక స్కూల్ అయిపోతుందని చెప్పి ఇంకా ఇద్దరిని కలిపి ఒకే స్కూల్లో అయితే వేస్తున్నాము. ఫస్ట్ టైం చిన్న పాపనైతే స్కూల్లో వేస్తున్నాము. ఇంకా ఎర్లీ మార్నింగ్ పొద్దునైతే లేసి నేనైతే ఇల్లు వాకిలన్నీ ఊడ్చుకుని బ్రష్ చేసి ఇంకా ఇళ్ళన్నీ ఊడ్చుకుని రైస్ అయితే పెట్టేశాను. ఫస్ట్ రైస్ పెట్టేసి పాలైతే కాసేసాను. ఇంకా టిఫిన్ కోసమని ఇడ్లీ అయితే వేస్తున్నానండి. ఇంకా ఈలోపు మా పిల్లలు అయితే లేసేసారు. నేను లేపకుండానే లేసేసారు. బాగా వర్షం అయితే పడుతుందండి ఇక్కడ. నేను పక్కన లేవంగానే మా చిన్న పాప పెద్ద పాప ఇద్దరు లేసేస్తారు. ఒక్కొక్కసారి నేను లేపితే కానీ లేగరు. ఇంకా ఈరోజు స్కూల్ ఉంది, నైటే ప్రిపేర్ చేశాను మార్నింగ్ స్కూల్కి వెళ్ళాలని చెప్తే ఇంకా నేను వెళ్ళను వెళ్ళను అయితే ఏడుస్తుంది. స్కూల్కి వెళ్ళి చక్కగా చాక్లెట్స్ పంచిపెట్టి మీ ఫ్రెండ్స్ అందరికీ చదువుకోవాలి. చేద్దాం స్కూల్కి వద్దులే, ఫస్ట్ బ్రష్ చేద్దాం, ఓకేనా? దేవుడికి దండం పెట్టుకో, ఫస్ట్ దేవుడికి దండం పెట్టుకో. ఇప్పుడే కదా లేసావు, దండం పెట్టుకో. బాబా దండం పెట్టుకో, బాబా దండం పెట్టుకో, ఇదిగో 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 దండం పెట్టుకో బాబాకి. పెట్టుకున్నావా? ఫస్ట్ డే స్కూల్కి వెళ్తున్నాను, బాగా చదువుకోవాలి. సరే వద్దులే, ఫస్ట్ బ్రష్ చేద్దాం అయితే. బ్రష్ సరే వద్దులే, వెళ్ళొద్దులే స్కూల్కి వెళ్ళొద్దులే, వద్దులే మా వద్దు, బ్రష్ చేయి, బ్రష్ చేయి, ఓకేనా? బ్రష్ చేయి. ఈ అనాలి, ఈ అను, ఈ అను, రుద్దు, రుద్దు, ఈ అను, మింగమాక పేస్ట్ మింగమాక, రుద్దు. కొత్త స్కూల్ డ్రెస్సులు కదా, వాష్ చేసేద్దామని చెప్పి నేనైతే వాష్ చేశానండి. ఇంకా వర్షాకాలం వచ్చేసింది కదా, వర్షం అయితే నైట్ పడినట్టుందండి. వర్షం అయితే తడిసిపోయింది. ఇప్పుడు కూడా లైట్గా జల్లు అయితే పడుతుంది. ఇంకా స్పేర్ తీసుకున్నాను కదా, ఇంకా మిగతా వేరే రెండు డ్రెస్సులు అయితే ఉన్నాయి. ఇంకా ఆ డ్రెస్సులు అయితే స్కూల్కి అయితే వేసి పంపించేస్తాను. ఇప్పుడు కూడా బాగానే పడుతుందండి, కొంచెం తుప్పరు పడుతుంది. ఈ వర్షం వల్ల అసలు బట్టలు అనేది అసలు ఆరట్లేదు. ఇంకా నైట్ పిల్లలకి పాలైతే తాగలేదు, ఇంకా మార్నింగ్ తాగుతారు కదా అని చెప్పి పాలైతే కలిపానండి నేను. పిల్లలకి పాలు తాగిచ్చేలోపు వేడి నీళ్ళు అయితే కాగుతాయని చెప్పి నీళ్ళు అయితే పెట్టేశానండి. ఇంకా అన్నం అయితే ఉడికిపోయింది, అన్నం అయితే పక్కన పెట్టేశాను. ఇంకా వేడి నీళ్ళు పెట్టేశాను. ఇంకొక పొయ్యి మీద ఇడ్లీ అయితే పెట్టేశానండి. మనకి పిల్లలు పుట్టినాక రెండు పొయ్యిలు అనేది అస్సలు సరిపోదండి. ఎవరైనా కొత్తగా స్టవ్ కొనుక్కోవాలనుకున్న వాళ్ళు 4 పొయ్యిలు అనేది తీసుకోండి, తొందరగా పని అయితే అయిపోతుందండి. పొద్దున్నే మనకి ఎర్లీ మార్నింగ్ పిల్లలతో చేసుకోవాలంటే 2 పొయ్యిల మీద అస్సలు అవ్వదండి. ఇంకా మేము తర్వాత కొత్త స్టవ్ కొనుక్కుందాంలే, ఎలాగో ఇల్లు కట్టబోతున్నాము, ఇల్లు కట్టుకున్నాక ఇంకా కొత్త స్టవ్ అనేది కొనుక్కుందాం, 4 పొయ్యిలు ఉన్నది అని చెప్పి ఇంకైతే ప్రజెంట్ అయితే పాత స్టవ్ అయితేనే మేనేజ్ చేస్తున్నాను. పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ కదండి, ఇటు అన్నం వండాలి, కూర వండాలి, అన్నీ అవ్వాలంటే 2 పొయ్యిల మీద అస్సలు అవ్వట్లేదు. ఇంక ఇక్కడ ఇంకా మా చెల్లి పాప అయితే పాలు అయితే తాగిస్తున్నా, పాలు అసలు తాగనంటుంది.
ఇంకా స్కూల్ స్టార్ట్ అయిందంటే పిల్లలకి తినేది అనేది అస్సలు టైం ఉండదండి. అసలు తిని తినకుండా అయితే ఉంటారు. స్కూల్లో ఏం తింటారో మనకైతే తెలియదు కదండి. క్యారేజ్ అయితే ఇచ్చి పంపిస్తాము. ఇదివరకు మా జున్ను స్కూల్లో అయితే లంచ్ అయితే పేరెంట్స్ అయితే వచ్చి పెట్టచ్చండి. ఇప్పుడు జాయిన్ చేసిన స్కూల్లో అయితే పేరెంట్స్ not allowed అండి. ఇంకా ఆయాలు అయితే పెడతారంట భోజనం. మా చిన్న పాపకి అయితే అసలు తినడం కూడా రాదు, ఇంకా ఆయానే పెట్టాలి. ఇంకా నేను స్కూల్లో టీచర్కి ఆయాలకి అయితే చెప్పొచ్చానండి నేను. ఇంకా పాలైతే తాగనంటే మా జున్నుకైతే ఇస్తే జున్ను కూడా తాగనంటుంది. ఇంకా స్నానానికి అయితే రెడీ చేపిస్తున్నాను. ఇంకా స్నానం చేయించేలోపు కూర అయితే పొయ్యి మీద వేసేసాను. కూర కూడా అయిపోయింది. స్నానం చేసేలోపు కూర కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా క్యారేజీ బ్యాగులు అయితే సర్దేశాను. ఇంకా నేను నాప్కిన్ అయితే మా జున్ను అయితే ఒక నేను తీసుకునేటప్పుడే డజన్ నాప్కిన్ అనేది తీసుకుంటానండి. డజన్కి 4 నాప్కిన్లు అయితే మిగిలినాయి. ఇంకా 2 నాప్కిన్లు అయితే చెరువుకి అయితే పెట్టాను. స్పూన్ కూడా వేసి ఇచ్చేసాను. ఈరోజు వంకాయ కూర అయితే వండాను నేను. ఇంకా క్యారేజీలు బ్యాగులు అయితే రెడీ చేశాను. ఇంకా జున్నుకైతే ఇడ్లీ పెడుతున్నానండి. ఇడ్లీ పెడుతుంటే అస్సలు తినట్లేదు, అసలు చాలా వీక్ అండి మా పిల్లలైతే. అస్సలు తిన్నంటే తిన్నంటారు. సాయంత్రం లవణం అనేది ఒకటి ఉంటుంది. అది మన అన్నం పెట్టేటప్పుడు ఫస్ట్ ముద్దలో కలిపి పెడితే ఆకలి అనేది వేస్తుంది. ఫస్ట్ ముద్దలో కలిపి పెట్టినా అస్సలు తినట్లేదు. ఇంకా అది వేస్ట్ అయిపోయింది, ఇంకా పడేసాను ఇంకా అది. ఇంకా సాక్స్లు అయితే ఒకటికి 2-3 స్పేర్ అయితే తీసుకోవాలి. 2-3 రోజులకోసారి అయితే సాక్స్లు అయితే వాష్ చేస్తాను నేను. ఇంకా కొత్త సాక్స్లు ఏదో ఉన్నాయని చెప్పి కొత్త సాక్స్లు అయితే వేస్తున్నాను నేను. ఇంకా ఇక్కడ ఇద్దరికి అయితే ఒకే సైజ్ అండి, ఒకే సైజ్ తీసుకున్నాను సాక్సులు. ఇంకా సాక్సులు అయితే వేస్తున్నాను ఇక్కడ నేను. మా పిల్లలు అయితే రెడీ అయిపోయారండి. ఈరోజు వాళ్ళ డాడీ లేట్, ఇంకా వాళ్ళ డాడీ కోసం వెయిట్ చేస్తున్నారు. క్యారేజీలు పట్టుకుని రెడీ అయిపోయి. జున్ను ఎల్కేజీ చదివేటప్పుడు మా చిన్న పాపను కూడా తీసుకెళ్లేవాళ్ళండి. చిన్న పాప కూడా వెళ్ళి జున్ను అనేది డ్రాప్ చేసి వచ్చేది. అలా స్కూల్ అయితే అలవాటైంది. ఇప్పుడు ఏడుస్తావా అంటే ఏడవనైతే అంటుంది. ఇంకా స్కూల్ దింపిన తర్వాత ఏడుస్తుందో లేదో ఇంకా వాళ్ళ డాడీ వచ్చినాక తెలియాలండి. ఇంకా పిల్లలు స్కూల్ వెళ్ళేటప్పుడు కొంచెం లైట్గా తుపారైతే పడుతుంది. ఇంకా రెయిన్ కోట్ అయితే ఆల్రెడీ నేను మా ఆయనది రెయిన్ కోటు ఒక ముసలాయనకి ఇచ్చేసాను. ఆ వీడియో మీకు పెట్టే ఉంటాను చూడండి. షార్ట్ వీడియోలో అయితే పెట్టాను. ఆ తాత బాగా వణికిపోతున్నారు పాపం. ఇంకా మా ఆయన రెయిన్ కోట్ అయితే ఇచ్చేసాను. ఇంకా అప్పుడు ఇంకా జున్ను కోసం అయితే రెయిన్ కోట్ ఒకటి ఉంది. వాళ్ళు ఇద్దరు దానికోసం ఏడుస్తారని చెప్పి ఇంకా లైట్గా తుప్పర పడుతుంది కదా అని చెప్పి ఇంకా నేను ఇద్దరికి రెయిన్ కోట్ అనేది వేయలేదు. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంట్లో పనులు, ఈ కిచెను, హాలు, బొమ్మలు ఎక్కడ పడితే అక్కడ పడేశారు. అవన్నీ సర్దుకుని నేను స్నానం చేసి టిఫిన్ పూజ చేసుకుని టిఫిన్ చేసుకునేసరికి అయితే 11, 11:30 అయిపోతుందండి. నేను ఇలా కొంచెం రెస్ట్ తీసుకుని మళ్ళీ మా కోసం కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. పిల్లల కోసమే కొంచెం ప్రిపేర్ చేశాను. ఇంకా కర్రీ చేసుకుని మేము భోజనాలు చేసేసరికి మళ్ళీ 3:30 కల్లా పిల్లలు అయితే వచ్చేస్తారండి. ఇంకా ఈరోజు బ్లాగ్ అయితే ఇదండి. ఇంకా అన్నీ సర్దుకోవాలి నేను. పూజ అన్నీ చేసేసరికి కొంచెం టైం అయితే పడుతుంది. ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.